Shalom to you all. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శక్తివంతమైన నామంలో శుభోదయం అండి. అందరూ బాగున్నారా? నిద్రలేచారా? రోజులో మొదటి సమయాన్ని మహోన్నతునితో మహాగణుడైన దేవుడితో మనం మొదలు పెట్టినట్లయితే రోజంతా ఆశీర్వాదకరమే కదా, క్షేమము కదా. నీటి కాలువన యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునట్లుగా మన జీవితాలు ఉంటాయి కదా. అయితే వేకునే ప్రార్థన చేయకుండా నిన్ను అడ్డగిస్తున్నటువంటి శోధనలు కూడా కొన్ని ఉంటాయి. మనము అటువంటి శోధనలకు లొంగకుండా పట్టుదల కలిగి ప్రార్థనలో నిలకడగా ఉండాలి. అప్పుడు నీవు తండ్రి అని పిలిస్తే ఆయన నీకు చెవి ఎగ్గుతాడు. నీవు మొరపెట్టగా ఆయన నీకు ఉత్తరం ఇస్తారు. వేకునే జిహ్వా బలులు దేవునికి సమర్పించినట్లయితే, స్తుతి సింహాసనము వేసినట్లయితే, ఆకాశమందు బలిష్ఠుడై ఉన్నవాడు నీ ఎదురుగా వచ్చి నీ స్తుతి సింహాసనం మీద ఆసీనుడై నీ యొక్క ప్రార్థన ఇష్టంగా వింటారు. కనుక ప్రార్థనకు అడ్డగిస్తున్నటువంటి ప్రతి శోధనలు పక్కకు నెట్టివేసి పట్టుదల కలిగి కొనసాగిద్దాం. కళ్ళు మూసుకునండి. స్తుతులు సింహాసనము వేద్దాం దేవుడికి. మన జిహ్వా బలులను ఆయనకు సమర్పిస్తూ మన ప్రార్థన ఆయనకు ఇంపైన సువాసన వలె ధూపముగా పరమునకు ఎక్కిపోనట్లుగా విరిగి నలిగిన హృదయముతో, తగ్గింపు హృదయముతో దేవాది దేవుని సన్నిధిని ఆయన పాదముల చెంత మోకరిల్లుదాం. మహోన్నతుడ, మహాగణుడ, స్తుతిపాత్రుడ, స్తోత్రార్హుడ, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. పూజార్హుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. కృపా క్షమాపణ గల దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అధిక స్తోత్రము పొందదగిన దేవా మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. చిరంజీవియగు దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యుగాయుగములు ఉండువాడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహాఘనత నొందిన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. న్యాయాధిపతివైన దేవా, మా శాసనకర్తవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడవైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆశ్చర్యకరుడవైన దేవా మీకు స్తోత్రములు. ఆలోచనకర్తవైన దేవా మీకు స్తోత్రములు. నిత్యుడవగు తండ్రివైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. బలవంతుడవగు దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభువా, మా స్తుతుల మీద ఆసీనుడై ప్రభువా మా మధ్యలో మీరు సంచరిస్తున్నందుకు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ మంచి దినమును బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ రోజును నీతో ప్రారంభించుటకు ప్రభువా నన్ను సజీవుల లెక్కలో నిలిపినందుకు నా కుటుంబంలో తండ్రి యేసయ్య మీ సన్నిధిని తండ్రి సబ్మిట్ చేసుకుంటూ నా ఆలోచనలన్నింటినీ తండ్రి, నా యొక్క పనులన్నింటినీ మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ప్రతి దానిని చక్కబెట్టువాడవు, అడిగిన వాటికంటే ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేయువాడవును. నా యొక్క పనులన్నింటినీ పూర్తి చేయుటకు నాకు ఆలోచనను, జ్ఞానమును, శక్తిని బలమును దయచేవాడు అయిన సర్వోన్నతమైన నామమునకు నన్ను నేను సబ్మిట్ చేసుకుంటూ మీ పాదముల దగ్గర మోకరిల్లినాను ప్రభువా. నీ సహాయం నాకు దయచేయండి తండ్రి అంటూ ప్రభువా మీ సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున పేరు పేరున ప్రభువా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభువా. వారి అవసరతలన్నీ ఎరిగిన వాడవు నాయన. హృదయాంతరంగములో ఆలోచన పుట్టకమునిపే ప్రభువా అది ఎరిగి ఉన్న దేవుడవు ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. మీ యొక్క జ్ఞానమును దయచేయండి తండ్రి. ముందుకు నడిపించండి తండ్రి. వెనుదిరిగి చూడకుండానట్లుగా తండ్రి నాగటిపై చేయి వేసి ముందుకే కొనసాగించుటకు బలమును దయచేయండి. విశ్వాసములో అంచెలంచెలుగా ఎదిగింపజేయండి తండ్రి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, ఇదిగో నాకు వస్తున్నటువంటి శాలరీ సరిపోవట్లేదు, అన్ని ఖర్చులు అయిపోతున్నాయి, చిల్లు సంచిలో వేసినట్లుగా ఎక్కడికి వెళ్తున్నాయో కూడా అర్థం కావట్లేదని బాధపడుచు లేమిలో ఉంటున్న వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రార్థన అవసరతలు అడిగిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. వారి చేతి కష్టార్జితమును దీవించండి తండ్రి. మొదటి ముద్ద మీకు సమర్పించినట్లుగా మొదటి భాగము మీకు తీసి వాడుకొను జ్ఞానమును వారికి దయచేయండి ప్రభువా. అంచెలంచెలుగా ఆశీర్వాదములు వారి జీవితంలో చూచున్నట్లుగా వారి నేత్రములు తెరవండి ప్రభువా. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించి ఆశీర్వదించండి. ఎవరి జీవితాల దరిద్రత ఏలుతున్నదో ప్రభువా వారందరి జీవితాలను ప్రభువా మెండైన ఆశీర్వాదములు కుమ్మరించండి తండ్రి. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరిచి ప్రభువా పట్టజాలని విస్తారమైన దీవెనలతో వారిని నింపండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువా. వారి పనుల్లో సామర్థ్యతను దయచేయండి, జ్ఞానమును దయచేయండి, వివేచనను దయచేయండి. ఎవరు నమ్మవలని ఎవరిని నమ్మకూడదు అని ప్రభువా కపటోపాయము గల మనుషులను దూరముగా ఉంచుటకు వారిని గుర్తించుటకు జ్ఞానమును దయచేయండి. సతాను శోధనలకు లొంగిపోకుండానట్లుగా ప్రభువ జ్ఞానము కలిగి ప్రవర్తించుకొనుటకు, జ్ఞానముతో గృహమును ఏలుటకు ప్రభువ పురుషులందరినీ బలపరచండి. జ్ఞానముతో తన ఇంటిని కట్టుకొనుటకు స్త్రీలందరినీ బలపరచండి ప్రభువ. ఏ గృహములో అయితే ప్రభువ మరి చీకటి శక్తులతో బంధింపబడి ఉన్నారో, బాధపడుచున్నారో అటువంటి చోట్ల ప్రభు మీ యొక్క వెలుగును ప్రసరింపజేయండి. ప్రతి చీకటిని, ప్రతి చీకటి దురాత్మ శక్తులను పారద్రోలండి. ఇదిగో మా యొక్క యుద్ధము ఈ లోకముతో శరీరంతో కాదు కానీ అంధకార సంబంధమైన దురాత్మ శక్తుల చేత అని మీరు సెలవిచ్చి ఉండగా మేము జ్ఞానము కలిగి ప్రభువ వాక్యమును ఖడ్గముతో, విశ్వాసమును డాలుతో తండ్రి సర్వాంగ కవచములు ధరించుకొని అపవాది వేయుచున్న అగ్నిబాణములను ఎదుర్కొనే శక్తిని దయచేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. పేరు పేరున దీవించండి, ముట్టండి, స్వస్థపరచండి. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో మీ సాక్షిగా నిలబడుటకు దయచేయండి. మిమ్మల్ని ఘనపరచుటకు ప్రభువా వారిని ఘనపరచండి, మిమ్మల్ని మహిమపరచుటకు వారిని మహిమపరచండి తండ్రి. పిల్లలు స్కూల్స్కి వెళ్ళటకు సిద్ధపడుచుండగా ప్రభువా మీ యొక్క జ్ఞానముతో వివేచనతో నింపి నడిపించండి. రాకపోకల తోడుగా నడిపించండి. యవ్వన బిడ్డలు ప్రతి ఒక్క జాబ్ ట్రయల్స్ ను ప్రభువా ఆశీర్వదించండి తండ్రి.
బెస్ట్ వారికి దయచేయండి ప్రభు. మంచి బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి ప్రభు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వారికి మీ జ్ఞానంతో, మీ యొక్క వివేచనతో వారిని నింపండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. కోర్టు సమస్యలతో పీడింపబడుచున్న వారి మీరే న్యాయము తీర్చండి ప్రభు. వారి తరపున మీరే న్యాయము జరిగించండి. విధవరాలను పోషించువాడా మీకు స్తోత్రములు తండ్రి. కుటుంబ సమస్యలతో, ఇబ్బందులతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి కుటుంబం మరలా కట్టబడును గాక. మీ సన్నిధిలో మీ సాక్షిగా నిలబడుదురు గాక. అనేక మందికి ఎగతాళిగా మరి హేళనకు సాదృశ్యంగా ఉన్నటువంటి వారి కుటుంబము అనేక మంది ఎదుట మరలా కట్టబడిన గృహముగా సాక్షి జీవితం కలిగి మాదిరిగా జీవించుదురు కాక. మూయబడిన గర్భములు తెరవండి. స్వాస్థ్యములతోను బహుమానములతోను వారి ఒడిని నింపి మీరే మహిమ పొందండి తండ్రి. తండ్రి, సువార్త ప్రకటింపబడని అనేక మారుమూల ప్రాంతములకు సువార్త విస్తరింపబడుటకు ప్రభు రోషము గల సేవకులను లేపండి ప్రభు. ప్రతి ఒక్క మార్గమును తెరవండి. ఆలోచన చేత నీ సేవకులను నడిపించండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రయాణాలన్నింటిలో తోడుగా నడిపించండి. ఎన్నో రోజుల నుంచి చిక్కులు పెడుతున్న ప్రతి పని ఈ రోజు మీ యొక్క జ్ఞానముతో సఫలమవును గాక. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మీ యొక్క రెక్కల నీడలో కాచి కాపాడి భద్రపరచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day everyone.